నమస్తే, SR7TV NEWS కి స్వాగతం.
బుచ్చినాయుడు కండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ ప్రతి నెల 9, 10వ తారీఖున జరిగేటటువంటి ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు మండలంలోని గర్భవతులందరినీ పిలిపించి అందరికీ రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు, హిమోగ్లోబిన్ పరీక్షలు, HIV పరీక్షలు చేయడం జరిగినది. ప్రతి గర్భవతికి కూడా ధనుర్వాతము రాకుండా టీకా వేయడం జరిగింది. వైద్యాధికారులచే వారికి పరీక్షలు నిర్వహించి వారి ఆరోగ్య పరిస్థితిని వారికి తెలియజేసి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ప్రతి గర్భవతి గర్భవతి అయిన వెంటనే మూడో నెలలో ANM గారి ద్వారా రిజిస్టర్ చేయించుకొని ప్రతి నెల ప్రాథమిక ఆరోగ్య కేంద్రమునకు వచ్చి పరీక్షలు అన్ని చేయించుకొని రెండు టీకాలు వేయించుకొని నాలుగో నెల నుండి డెలివరీ అయ్యే లోపు ఐరన్ టాబ్లెట్లు, కాల్షియం టాబ్లెట్లు రోజుకి ఒకటి చొప్పున 180 మాత్రలు ఖచ్చితంగా మింగవలసి ఉంటుంది. ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి విద్యాసాగర్, మాధవి మేడం, ఆరోగ్యాధికారి డిఎన్ వెంకటేశ్వర్లు, సూపర్వైజర్లు, ANMలు, MLHPలు, ఆరోగ్య సిబ్బంది, ఆశాలు పాల్గొనడం జరిగింది. రిపోర్టర్ బుచ్చినాయుడు కండ్రిగ మండలం, రిపోర్టర్ బి రామచంద్రయ్య.
ఫోన్ చేయండి, లేకపోతే మీ ఆశ చేతనో ఏఎన్ఎం చేతనో ఎవరో ఒక చేత ఫోన్ చేయించండి. వస్తా, తీసుకో, అంబులెన్స్ వస్తుంది, దాంట్లో వెళ్ళండి. దాంట్లో ఇబ్బంది ఏం లేదు, దాంట్లో ఛార్జ్ ఏం మీరు ఏం పెట్టుకోవడం లేదు కదా.
దాన్ని కూడా ఎందుకు ఆలోచిస్తున్నారు? మీరు తీసుకో, ఒక ఇద్దరు తీసుకోలేదు. 7 నెలలు వచ్చినా ఇంకా స్కానింగ్ కొంతమంది తీపించుకోలేదు. ఎందుకు? ఇబ్బందులు కూడా ఉండొచ్చు. కానీ పెద్ద స్కానింగ్ చేయించుకోవడానికి కొన్ని స్కానింగ్ సెంటర్లో ఫ్రీగా కూడా చేస్తున్నారు, ఆరోగ్యశ్రీ కింద చేస్తారు. అలానే చాలా మందికి 15 సంవత్సరాలు 18 సంవత్సరాల లోపే చాలా మంది ఉన్నారు. వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్త అన్నమ్మా, చాలా రక్తం తక్కువ ఉంది. మాత్రలు కూడా 2 పూట్ల వేసుకోండి, రక్తం పడే మాత్రలు. ఒకవేళ అప్పుడు కూడా పడకపోతే మీరు ఇక్కడికి వస్తే మేము ఇంజక్షన్ పెడతాం. కొంతమంది ఏంది డెలివరీకి బయటికి పోతున్నారు. రీసెంట్గా కూడా మన ఏఎన్ఎం ఆశ వాళ్ళు మేము పలానా దిక్కున్నాము, ఆ హాస్పిటల్కి రాని కూడా చెప్పిన ఉన్నారు. అలా వద్దు, ఫస్ట్ ఇక్కడికి రాండి, ఇక్కడి నుంచి మేము రెఫర్ చేస్తాం అంబులెన్స్లో. మీరు బస్సులోనూ మళ్ళీ హోటల్లో పోయేసి మళ్ళీ ఇబ్బంది అయ్యేసి వాళ్ళు ఫోన్ చేసినా మేము 108 నుంచి వెళ్ళండి, 108లో వెళ్ళండి, ఇబ్బంది ఏముంది? ఆటోలో హోటల్లో పోబాకండి, ఇక్కడికి రాండి, ఇక్కడ నుంచి మేమే రెఫర్ చేస్తాము. కాళహస్తి కానీ కాళహస్తి రెఫర్ చేస్తాము, తిరుపతి కానీ తిరుపతి రెఫర్ చేస్తాము. ముందు ఇక్కడికి వచ్చి చెకప్ చేయించుకోండి. ఇంకోటి ఏంటంటే మన గర్భం దాల్చినప్పుడు మన కార్డు ఏంటంటే చుట్టుకొని ఉంటుంది, తల చుట్టుకొని ఉంటుంది. వాళ్ళు మాత్రము ఒక 2-3 రోజులు ముందుగానే మీ డెలివరీ డేట్ దగ్గరకు వస్తుండగానే ఒక 2 రోజులు ముందుగానే హాస్పిటల్ అడ్మిట్ అవ్వండి. నెగ్లెక్ట్ చేయొద్దు. మాకు పెయిన్స్ రాలేదు పోదాంలే పోదాంలే అని అనుకోవద్దు. ముందుగానే పోయి మనం ఏ రోజైతే మనకు డేట్ ఇచ్చున్నారో దానికన్నా ఒక 2 రోజులు ముందు పోయేసి అడ్మిట్ అవ్వండి. ఒకవేళ ఆపరేషన్ చేయాలంటే ఆపరేషన్ చేసి బిడ్డను తీస్తారు సురక్షితంగా. మేము ఇక్కడి నుంచే పంపిస్తాం, సరేనా? జాగ్రత్త చూసుకోండి.
తప్పకుండా ప్రతి ఒక్క గర్భవతి ఇక్కడికి రావాలి. ఎందుకంటే మామూలు కాన్పు అయ్యే వాళ్ళు ఉంటారు, దాంట్లో కొంతమందికి ఇబ్బందికరమైనటువంటి కాన్పు జరిగే వాళ్ళు ఉంటారు. అవి ఏదైనా సరే తెలియాలంటే ఇక్కడ డాక్టర్ దగ్గర వచ్చి చూపించుకుంటేనే మీ యొక్క ఆరోగ్య పరిస్థితులు తెలుస్తుంది. నెక్స్ట్, ప్రతి గర్భవతి కూడా హీమోగ్లోబిన్ అంటే రక్త పరీక్ష ఖచ్చితంగా చేసుకోవాలి. నెల నెల చేసుకున్నప్పుడు మాత్రమే వాళ్ళ శరీరంలో ఎంత హీమోగ్లోబిన్ ఉండాలి అనేది తెలుస్తుంది.
కారు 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 ఎత్తుకొని.
దాన్ని బట్టి మీరు ఐరన్ టాబ్లెట్స్ పెంచుకోవాలన్నా, లేదంటే సూక్రోజ్ ఇంజెక్షన్ వేసుకోవాలన్నా, లేదంటే బ్లడ్ ఎక్కించుకోవాలన్నా అనేది ఆ పర్సంటేజ్ని బట్టి చూసి మీకు సలహా ఇవ్వడం జరుగుతుంది. ఇక ప్రతి గర్భవతి కూడా ఖచ్చితంగా 4వ నెల నుండి ఐరన్ టాబ్లెట్స్ మన ఏఎన్ఎం గారి ద్వారా ఇస్తారు, ఆశా కూడా ఇస్తారు. వాళ్ళ ద్వారా రోజుకు ఒక iron tablets, calcium tablets, multivitamin tablets ఇవి 3 ఖచ్చితంగా రోజు వేసుకోవాలి. ఎప్పటి వరకు? డెలివరీ అయ్యేంత వరకు. అంటే 6 నెలల పాటు 180 టాబ్లెట్స్ వేసుకోవాలి ప్రతి ఒక్కరు.
దాని తర్వాత కూడా మళ్ళీ ఇస్తారు, కానీ డెలివరీ అయ్యేంత వరకు ఖచ్చితంగా వాడాలి. ఈ హీమోగ్లోబిన్ అనేది పరీక్ష చేసినప్పుడు మీకు 11 గ్రాముల కన్నా తక్కువ ఉండిందంటే రోజుకు 2 ఐరన్ టాబ్లెట్స్ వేసుకోవాలి. ఉదయం ఒకటి, సాయంకాలం ఒకటి వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అంతకన్నా తక్కువగానే బ్లడ్ పర్సంటేజ్ ఉంటే సూక్రోజ్ ఇంజెక్షన్లు అంటే నెత్తురు పడేటటువంటి ఇంజెక్షన్లు మన పిహెచ్సిలోనే ఫ్రీగానే వేస్తారు. అదే మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారంటే ఆ ఇంజెక్షన్ వేసుకోవడానికి ఒక వారంలో 2 సార్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. 2 సార్లకి కనీసం 2000 2000 తీసుకుంటారు అక్కడ. అది మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా వేస్తారు. మీ యొక్క రక్త యొక్క పరిస్థితిని బట్టి ఎక్కించడం అనేది జరుగుతుంది. అది ఇక్కడికే వచ్చి వేసుకోవాలి. మీరు ఎండ్ల కాడ వేసుకుంటాము ఇంజక్షన్లు ఇవ్వండి అంటే వేయరు, ఎందుకంటే ఒక్కోసారి రియాక్షన్ వస్తుంది అది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికే వచ్చి వేపించుకోవాలి. మరీ 7 గ్రాముల కన్నా తక్కువ కానీ బ్లడ్ పర్సంటేజ్ కానీ ఉంటే వాళ్ళకి రక్త మార్పిడికి కాళహస్తికి కానీ తిరుపతికి కానీ పంపించడం అనేది జరుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా వెళ్ళి మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతుంది? మీరు సరైనటువంటి ఆకుకూరలు, పండ్లు, కాయగూరలు, గుడ్డు, పాలు ఇవన్నీ తీసుకోవాలి. వీటితో పాటు అంగన్వాడీలో ఇస్తారు కదా, అవి కూడా ఖచ్చితంగా తీసుకుని వాటిని అన్నింటినీ తింటేనే మీ శరీరము ఆరోగ్యంగా ఉంటుంది, మీ కడుపులో ఉండేటటువంటి బిడ్డ ఆరోగ్యంగా పెరుగుతారు. ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీరు
మేడం.
గర్భంతో ఉండేవాళ్ళు సిగ్గుపడకూడదు. చాలకపోతే మళ్ళీ రండి,
కాదు, ఇది ఒకసారి కదా, ఫుల్ వేయలేమని.
చాలకపోతే మళ్ళీ రండి. అందరికీ చెప్తున్నాం, ఒక్కరికే కాదు.
మీరు ఎవరేస్తున్నారు?
చూడు ఒక తట్టు.
తినండి, దాన్నే ఉంది, బ్రహ్మాండంగా తినండి.
మెల్లగా అందరికీ వస్తుంది.
మా వేస్ట్ మాత్రం చేయొద్దండి.
వేస్ట్ చేయబాకండి, మీకు ఎంత లిమిట్ అంత పెట్టుకోండి.
ఓ తంగేళ్ళపురం రత్నమ్మ, ఇంకొక ఆమె రండి ఇట్ట. రండి. ఎంతసేపు వెనకాల ఉంటారా? తిండికి ముందు ఉండాలా, గొడవకి వెనక ఉండాలా?
ఈడ కడగబాకండి,
ఇదంతా రివర్స్ కదా.
తాగే నీళ్ళు ఇవి.